Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నా first pregnancy, second pregnancy Tifa scan మీకు చూపించాలని అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ టీఫా స్కాన్ అనమాట. బాబుది ఇది వచ్చేసి single live intra uterine fetus in viable presentation. Placenta వచ్చేసి posterior upper segment grade 1 maturity అనమాట. So amniotic fluid adequate, fetal movements, heart pulsation are normal, FHR fetal heart pulsation అనమాట. So 131 BPM regular. Cervical length వచ్చేసి 3.6 centimetres, internal os closed అనమాట. సో బీపీడీ వచ్చేసి 6.34 సెంటీమీటర్స్ అనమాట. 25 weeks 4 days. So ఇది వచ్చేసి 23 weeks 1 day అవుతుందన్నమాట. బేబీ వెయిట్ అనమాట ఇది 100 గ్రామ్స్. స్కాన్ ఈడీడీ వచ్చేసి 29/1/2020. సో ఈ డేట్కే నేను డెలివరీ అయ్యాను అనమాట. సో ఫీటల్ సర్వే, సో టోటల్గా ఫీటల్ మొత్తం ఆర్గాన్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి ఇది ఫీటల్ సర్వే అనమాట. సో క్రేనియం నార్మల్, బ్రెయిన్ వచ్చేసి సెరిబ్రమ్ వచ్చేసి నార్మల్ ఉందన్నమాట. Face poor window due to prone position, thorax normal, heart వచ్చేసి నార్మల్గా ఉంది, స్పైన్ నార్మల్గానే ఉంది, స్టమక్ బబుల్ వచ్చేసి normal, kidney bladder normal, so limbs normal, umbilical cord కూడా నార్మల్గా ఉందన్నమాట. సో ఇది నా ఫస్ట్ బేబీ అంటే విక్కీ టీపా స్కాన్ అనమాట. ఇది వచ్చేసి మా బాబుది ఇది. సో మా బాబుది మా పాపది సో నేను అంటే జనవరిలోనే ఇచ్చేసారనమాట ఇద్దరిది గడిపి ఈడీడీ. సో ఏమైందని అంటే నేను పాపది వచ్చేసి ఫిబ్రవరి 18కి ఇచ్చారు. సో బాబు బర్త్డే వచ్చేసి 29th అనమాట, జనవరి 29th. So నాది సి సెక్షనే కాబట్టి ఇద్దరిది కలిపి ఒకే రోజు చేయించుకుందామని చెప్పేసి ప్లానింగ్ ఉండే, ఇద్దరిది ఒకేసారి చేయొచ్చులే బర్త్డే అని చెప్పేసి. సో ఏమైందనంటే నాకు అనుకోకుండా 17th బాగా గ్యాస్ ఫామ్ అయినట్టయితే బాగా స్టమక్ పెయిన్ వచ్చేసి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను అనమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా నన్ను పాపది సిజేరియన్ వచ్చేసి జనవరి 18కి చేయించాల్సి వచ్చింది. సో నా ఈడీడీ వచ్చేసి కూడా అదే రోజు అనమాట. సో నేనేమనుకున్నా అంటే బాబు బర్త్డే రోజే సి సెక్షన్ చేయించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అన్నట్టు అని ప్లానింగ్ వేసుకున్నా, బట్ కుదరలేదనమాట. సో 18కి ఫిబ్రవరి 18కి ఈడీడీ ఇచ్చారు, కాకపోతే నా సిజేరియన్ వచ్చేసి జనవరి 18కి చేశారనమాట. సో పాపది వచ్చేసి జనవరి 18th, బాబుది వచ్చేసి జనవరి 29th అనమాట. సో ఇద్దరికి గ్యాప్ వచ్చేసి బాబుది వచ్చేసి 2020, పాపది వచ్చేసి 2023, ఇద్దరికి 3 years gap ఉందనమాట. సో పాపది కూడా మీకు టీపా స్కాన్ చూపిస్తా. ఇది బాబుది అనమాట.
అంటే ఇంప్రెషన్ ఏమి ఇచ్చారంటే single live intrauterine fetus corresponding to 25 weeks 3 days variable presentation. Advice వచ్చేసి కొద్దిగా డిఫికల్ట్ అనిపించి స్కానింగ్ అని చెప్పేసి మళ్ళీ అడ్వైజ్ రాశారనమాట. Review scan 2 weeks for fetal face. So review చేసిన తర్వాతకి మళ్ళీ 2 వీక్స్ తర్వాతకి వెళ్ళినప్పుడు ఇది స్కానింగ్ అనమాట, టీపా స్కానింగ్. అంత క్లియర్గా అయితే లేవండి. సో కొన్ని కొన్ని చోట్లలో అయితే కొద్దిగా క్లియర్గా కనిపిస్తుంది. ఇది హెడ్ కొన్ని కొన్ని చోట్ల అయితే క్లియర్గా కనిపిస్తుంది, కొన్ని చోట్ల కనిపించట్లేదు. సో మ్యాక్సిమం అయితే క్లియర్గా ఇవ్వరు, ఎందుకంటే అర్థమవుతుంది అని చెప్పేసి వాళ్ళకి అర్థమయ్యే డాక్టర్స్కి అయితే అర్థమవుతుంది. హెడ్, ఐస్, స్పైనల్ కార్డు, ఇది కూడా స్పైనల్ కార్డు. ఇది మా విక్కీది అనమాట, బాబుది టిఫా స్కానింగ్. హెడ్ ఇది వచ్చేసి. సో ఇది మా బాబుది అనమాట. నేను స్టాఫ్ నర్స్ కాబట్టి నాకు ఈఎస్ఐ ఉండే అనమాట. సో నాకు ఈఎస్ఐలో చూపించుకోవడం వల్ల ఏంటంటే బెనిఫిట్స్ ఏమైందంటే 6 మంత్స్ మెటర్నిటీ లీవ్స్లో ఉంటే ఆ 6 మంత్స్ మెటర్నిటీ లీవ్స్ మనీ వచ్చేసాయి అనమాట నాకు. సో 80,000 వస్తే నేను ఇంట్లో ఒకేసారి ఫ్రిడ్జ్, టీవీ, వాషింగ్ మిషన్ తీసుకున్నా ఆ అమౌంట్ బట్టి. సో బాబు తర్వాతకి కంటిన్యూగా నేను ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. తర్వాతకి 3 ఇయర్స్ గ్యాప్ తర్వాతకి మళ్ళీ నేను కన్సీవ్ అయ్యిందా. సో తర్వాతకి పాప పుట్టిందనమాట. సో ఇప్పుడైతే నేను వాళ్ళిద్దరిని చూసుకుంటూనే ఉంటున్నా. సో మీకు పాపది కూడా నేను మీకు టీపా స్కానింగ్ చూపిస్తా. సో ఇది వచ్చేసి పాపదనమాట. So 24/9/2022 TIFFA scanning. A single live intrauterine fetus is a in breech presentation. Breech presentation అంటే అదే ఎదురుకాళ్ళతో పుట్టారని చెప్పేసి అంటారు కదా, అదనమాట బ్రీచ్ ప్రజెంట్. ఆ టైంలో బ్రీచ్ ప్రజెంటేషన్లో ఉందనమాట. Placenta anterior upper segment grade 2 maturity, amniotic fluid వచ్చేసి adequate, fetal movement heart pulsation are normal, FHR 148 BPM. ఇది వచ్చేసి ఫీటల్ బయోమెట్రీ అనమాట. BPD 4.448 centimetres 19 వీక్స్కి 3 డేస్కి. ఇది వచ్చేసి బేబీ వెయిట్ అనమాట. స్కాన్ ఈడీడీ వచ్చేసి 16/2/2023. ఇక్కడ వచ్చేసి ఫిబ్రవరి 16కి ఇచ్చారు నా ఈడీడీ 2023లో. సో కొద్దిగా ప్రాబ్లం వల్ల 1 మంత్ ముందే అంటే 9th month పడ్డ 2 డేస్కే నాకు C-సెక్షన్ చేయాల్సి వచ్చింది కొద్దిగా ప్రాబ్లం ఉండడం వల్ల. ఆ టైంలో నాకు కొద్దిగా జాండీస్ కూడా అటాక్ అయ్యి నేను చూసుకోలేదన్నమాట జాండీస్ని. సో జాండీస్ ఉండడం వల్ల మాకు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకోలేదన్నమాట. సో అక్కడి నుంచి కోటికి రెఫర్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాతకి సో జాండీస్ ఉన్నాయి, 50-50 చాయిస్ అని చెప్పేసి మా హస్బెండ్తో సంతకం తీసుకున్నారనమాట. సో ఆ టైంలో ఎమర్జెన్సీ కోసం అని చెప్పేసి C-సెక్షన్ చేయాల్సి వచ్చిందనమాట. సో దేవుని దయ వల్ల బేబీ గర్ల్ నాకు షైనీ పుట్టిందనమాట. సో ఇది ఫీటల్ సర్వే అనమాట. Cranium normal, brain and cerebrum normal, face and thorax, heart, spine, stomach bubbles, kidney and limbs, umbilical cord టోటల్గా అన్నీ నార్మల్గా ఉన్నాయన్నమాట. సో ఇంప్రెషన్ వచ్చేసి a single live intrauterine fetus, అంటే ఒక బేబీ లైవ్గా ఉందని చెప్పేసి ఇచ్చారనమాట. ఇది వచ్చేసి 19 weeks 2 days in cephalic presentation అని చెప్పేసి నార్మల్ టీఫా స్టడీ అని చెప్పేసి ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి మా పాపది టీఫా స్కానింగ్ అనమాట. చూసారా, ఇక్కడ హెడ్, ఐస్, కొన్ని కొన్ని చోట్ల మాత్రమే ఆర్గాన్స్ కనిపిస్తున్నాయి అనమాట, పార్ట్స్ కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ కూడా హెడ్, ఐస్. సో ఈ టీఫా స్కాన్ చేయించడం వల్ల ఏంటంటే బేబీ ఆర్గాన్స్ టోటల్గా బాడీ మొత్తం ఏమన్నా డిఫాల్ట్ ఉన్నాయా, ఆర్గాన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఈ టీఫా స్కానింగ్లో తెలుస్తుంది అనమాట. సో అందుకని ఈ టీఫా స్కాన్ చేస్తారనమాట. ఇది బేబీది అనమాట. సో కొన్ని కొన్ని చోట్లలో మాత్రం క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇది స్పైనల్ కార్డ్, ఇది బేబీది అనమాట. ఈడిడి వచ్చేసి ఈడిడి ఇక్కడ కనిపిస్తుంది. ఈడిడి 16/2/2023కి ఇచ్చారనమాట. సో ఇది పాపది. సో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే please friends like and share, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.